తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఈ మధ్య ప్రజల మధ్య చర్చకు వస్తే లడ్డు ఇష్యూ వస్తుంది, లేదు ఆరుగురు తొక్కిసలాట ఘటన, లేదు ఆ తిరుపతి ప్రాంతంలో ప్రశాంతంగా ఉంటున్న ప్రాంతంలో ఈరోజు జరిగినటువంటి గందరగోళం, ఎక్కడ చూసినా కూడా ఇదేంటి తిరుమల తిరుపతి ప్రాంతం అనేది ప్రశాంతంగా ఉండే ప్రాంతం గురించి ఇట్లా నెగిటివ్గా ఎక్కువ వస్తుంది ఏంటి అనే ఆలోచన ప్రజల్లో బాగా విపరీతంగా ఉంది. అది దేవుడు ఖచ్చితంగా తగ్గించే ప్రయత్నం ఆయనే చూసుకుంటాడు. దేవుడు ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాడు. దేవదేవుడి ముందు అందరూ సమానమే, అందరూ ఆయన భక్తులవే, అందరం ఆయన కాలి బొటనేలు గోరుతో సమానం అందరం. ఇక దేవుడి భక్తులుగా మనందరం ఎప్పుడైనా కానీ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని ఎప్పుడు కోరుకుందాం. లేటెస్ట్గా తిరుమల తిరుపతి దేవస్థానం పైన దుష్ప్రచారం చేసినటువంటి ఏదైతే ఒక పరువు నష్టం దావాకు సంబంధించిన కేసులో టీటీడీ వారు సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. 2019లో తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ఏదైతే క్యాలెండర్లు ఉంటాయో ఆ క్యాలెండర్లో ఏసయ్య అనే పదం ఉంది 5 అని చెప్పి ఆంధ్రజ్యోతి పేపర్ అప్పుడు హెడ్లైన్ పేపర్లో వేసింది. హెడ్లైన్ పేపర్లో వేస్తే దాన్ని తీసుకెళ్ళి విపరీతం కొన్ని మీడియా సంస్థలు ప్రచురణ చేసేసినాయి. దీనిపైన టీటీడీ వారు అప్పుడు సీరియస్గా కౌంటర్ ఇచ్చారు. అయినా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పైన జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలని టార్గెట్ తోటి విపరీతంగా నెగిటివ్ ప్రచారం చేసేవాళ్ళు. ఇక చూసి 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 2021లో ఏదైతే ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో ఏసయ్య అనే పదం ఇది అబద్ధం, దుష్ప్రచారం 5 అని చెప్పి పూర్తి స్థాయిలో ఒక పరువు నష్టం దావా వేస్తూ ఒక కేసు వేయడం జరిగింది. దానికి అప్పుడు టీటీడీ వారు సుబ్రహ్మణ్య స్వామి అనే ఒక బీజేపీకి సంబంధించిన ఎక్స్ఎంపీ ఆయన తీసుకొచ్చి లాయర్గా వాదనలు వినిపించడం మొదలుపెట్టించింది. ఇప్పుడు టీటీడీ వారు ఏం చేశారంటే ఆ సుబ్రహ్మణ్య స్వామిని తీసి పక్కన పెట్టేసి టీటీడీకి సంబంధించిన లాయర్లే మేము వాదనలకు పంపిస్తాం, సుబ్రహ్మణ్య స్వామికి మేము ఫీజులు చెల్లించలేము, ఆయన విమానంలో ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తుంటే అదనపు భారం అవుతుంది, మాకంత శక్తి లేదు, మాకంత అవసరం లేదు, టీటీడీకి సంబంధించిన లాయర్లే మేము ఇక్కడ వాదనలు వినిపించుకుంటామని చెప్పి టీటీడీ వారు సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. బహుశా పూర్తిగా చూసే వాళ్ళకి ఏంటంటే ఇప్పటిదాకా వాదనలు జరిగినాయి కదా, ఇప్పుడు సడన్గా పక్క తప్పిస్తే ఏమవుతుందని చెప్పి కొంతమందిలో ఆందోళన ఉన్నా కూడా ఇది టీటీడీ వారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి వాళ్ళ పరిధిలో ఏం జరిగి ఉంటుంది అనేది ఇంకొన్నాళ్ళు పోతే క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ నిర్ణయం అయితే మాత్రం సంచలనమైన నిర్ణయమే. Because ఎందుకంటే టీటీడీ పైన దుష్ప్రచారం చేసినటువంటి వ్యక్తుల్ని టీటీడీ వారు ఏమన్నా కాపాడే ప్రయత్నం చేస్తున్నారనే ఆందోళన అయితే ప్రజల్లో కలిగినా కూడా దాన్ని టీటీడీ వారు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకు తప్పించారంటే ఈ కారణం, మేము డబ్బు చెల్లించలేకపోతున్నాం. రెండోది వచ్చేసి లేక ఆయన విమానంలో అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్న దానికి డబ్బు పే చేయాలా, అంత అవసరం లేదు, టీటీడీకే లాయర్లు ఉన్నారు, మేము వీళ్ళ చేత వాదించుకుంటామన్నారు. బహుశా ఏం చేయాలో అది త్వరలో బిఆర్ నాయుడు గారు దీని గురించి అసలు ఏం అది అని ప్రజలకు కొన్నాళ్ళు పోతే తెలిసిద్ది ఖచ్చితంగా, ఇబ్బంది ఏం లేదు.